రైడన్ అనేటటువంటి ఒక డేటా సెంటర్ వస్తుందంట. దానికి డిస్కౌంట్ ధరకు భూములు, విద్యుత్ ఛార్జీల్లో రాయితీ ఉత్తర్వులు జారీ చేసిన ప్రభుత్వం 22,000 కోట్ల ప్రోత్సాహకాలంట. 22,000 కోట్ల ప్రోత్సాహకాలు. ఈ కంపెనీల వల్ల ఎంతమందికి ఉద్యోగం వచ్చింది అని అంటే ఈ డేటా సెంటర్ వల్ల 200 మంది, 200 మందికి ఉద్యోగాలు వచ్చేటటువంటి ఆ డేటా సెంటర్కి 22,000 కోట్ల ప్రోత్సాహకాలు అందించారంట. What a విధానం, సూపర్ విధానం కదా. 200 మందికి ఉపాధి వచ్చేటటువంటి, ఉద్యోగాలు వచ్చేటటువంటి ఒక కంపెనీకి 22,000 కోట్ల ప్రోత్సాహకాలు ఇచ్చింది ప్రభుత్వం. అంతే కదా, 99 పైసలకు భూములు అమ్మేస్తున్నప్పుడు వందల కోట్లు విలువైన ఇంక 22,000 కోట్ల ప్రోత్సాహకాలు ఇవ్వట్లో తప్పే ఉంది. అదేమన్నా కనీసం ఒక 20,000 మంది కన్నా ఉద్యోగాలు ఇచ్చిందంటే ఒక 20,000 కోట్ల ప్రోత్సాహకాలు ఇచ్చినా ఒక అందం. 200 మందికి ఉపాధి, 22,000 కోట్లు ప్రభుత్వం రాయితీలు ఇస్తుంది 200 ఉద్యోగాల కోసం. andrapradesh ఇటు తీసుకెళ్తున్నారో ఇక వీళ్ళకే తెలియాలి.